నమస్తే, S8 news కు స్వాగతం. జిందాల్ నిర్వాసితులను రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాలు గాని, ప్రజాప్రతినిధులు గాని, అధికారులు గాని పట్టించుకోకపోవడంతో ఎమ్మెల్సీ రఘురాజు నేతృత్వంలో ఏపీ రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు చల్లా జగన్ నేతృత్వంలో సోమవారం అర్ధరాత్రి తర్వాత విశాఖ చేరుకుని అక్కడి నుంచి భారతదేశ రాజధాని ఢిల్లీకి చలో బయలుదేరారు. ఈ సందర్భంగా చల్లా జగన్ మాట్లాడుతూ గత 80 రోజులుగా సర్వం కోల్పోయిన జిందాల్ బాధితులు మా భూమి వమాకు ఇచ్చి ఆదుకోవాలని పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తున్న రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు గాని, జిల్లా నియోజకవర్గ ప్రజాప్రతినిధులు గాని దళిత గిరిజన నిర్వాసితులను కన్నెత్తి కూడా చూడటం లేదన్నారు. జిందాల్ యాజమాన్యానికి అందరూ అనుకూలంగా మారడంతో తమ గోడు వినిపించేందుకు దేశ రాజధాని ఢిల్లీకి బయలుదేరుతున్నట్లు జగన్ తెలిపారు. కంపెనీ పేరుతో పేదల వద్ద ఉన్న డీ పట్టాలు, భూములు మొత్తం దోచుకుని నిర్వాసితులకు అన్యాయం చేసిన ప్రభుత్వం పట్టించుకోకపోవడం దారుణమన్నారు. భూములు తీసుకున్నప్పుడు ఆ భూముల్లో కంపెనీ కట్టి మీకు ఉపాధి కల్పిస్తాం, అందరికీ ఉద్యోగాలు ఇస్తాం, భూమి విలువకు సరిసమానమైన షేర్ల రూపంలో వాటా ఇస్తామని చెప్తేనే పేదలందరూ భూములు ఇచ్చేందుకు సిద్ధపడ్డారని, కానీ నేడు నిర్వాసితులను పక్కన పెట్టి ప్రభుత్వ పెద్దలతో జిందాల్ యాజమాన్యం అవగాహన కల్పించుకుని పారిశ్రామిక రియల్ ఎస్టేట్కు తెగబడడంతో దిక్కుతోచని స్థితిలో 3 నెలలుగా ఆందోళన నిర్వహిస్తున్న అందరూ ఒక్కటే దళిత గిరిజనులను అన్యాయం చేసేందుకు సిద్ధపడుతున్నారని అన్నారు.